నవంబర్ 1 స్వర్గం ఆనందించే మహాపర్వదినం. ఈ రోజున చర్చి ఒక పునీతుని మాత్రమే కాదు, దేవుని మహిమలో నిత్యం ప్రకాశించే సర్వపునీతులను సత్కరించి ఆరాధిస్తుంది. ఒకప్పుడు సాధారణ మనుషులే, కాని అసాధారణ విశ్వాసాన్ని ఆచరించి దేవుని సన్నిధిలో వెలిగిన పునీతులయ్యారు. అమరవీరుల నుంచి తల్లుల వరకు, యాజకుల నుంచి పిల్లల వరకు పునీతులు మనకు బోధించేది ఇదే: పవిత్రత అసాధ్యం కాదు. ప్రపంచంలో నివసించిన స్వర్గాన్ని లక్ష్యంగా చేసుకుని జీవించారు. ప్రార్థించి, ప్రేమించి, బాధలు భరించి దేవుని కరుణపై సంపూర్ణ నమ్మిక ఉంచారు. ఈ రోజున మనము వారిని గౌరవిస్తున్నాము మరియు వారి మార్గాన్ని అనుసరించమని పిలువబడుతున్నాము. ప్రార్థిద్దాం. విశ్వాసం మరియు ధైర్యంతో ఈ భూమిపై నడిచిన సర్వ పవిత్ర పురుషులు మరియు స్త్రీలు, మా కోసం ప్రార్థించండి. పవిత్రత, ప్రేమ, సహనంతో జీవించే కృప మాకు లభించునట్లు. దేవుని సర్వ పునీతులు, మా కోసం ప్రార్థించండి. ఆమెన్. పునీతుడిగా మారండి. అదే మీ పిలుపు.